హాయ్ అండి, welcome to my channel Siri's kitchen. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ natukodi pulusu అండి. చాలా బాగుంటుంది ఈ కర్రీ అన్నదే. ఇలా natukodi pulusu చేసి చూడండి ఒకసారి, చాలా బాగుంటుంది. దీనికోసం ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకుని మసాలా అన్నది ప్రిపేర్ చేసుకుందాం ఫస్ట్. దీనికోసం నేను ఒక దాల్చిన చెక్క, రెండు లవంగాలు, రెండు యాలకులు, ఒక మరాఠీ మొగ్గ, మ బిర్యానీ ఫ్లవరు తీసుకున్నాను. ఎక్కువ మసాలాలు అవసరం లేదండి, ఇవి సరిపోతాయి. కొంచెం జీలకర్ర, ఒక ఐదారు మిరియాలు మిరియాలు వేసుకోండి, ఘాటు బాగుంటుంది. నాటుకోడి పులుసులో కంపల్సరీ వేసుకోవాలి. కొంచెం ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా ధనియాలు, కొంచెం అల్లం ముక్కలు, వెల్లుల్లి, ఇవన్నీ వేసి మెత్తగా పేస్ట్లా పట్టుకుందాం. మసాలా అన్నది ప్రిపేర్ అవుద్ది. చూడండి, ఇలా మెత్తగా అయిపోయింది కదా, దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఉల్లిపాయలు కట్ చేసుకుందాం అండి. నేను పెద్ద సైజు ఉల్లిపాయలు రెండు తీసుకున్నాను. నాటుకోడి పులుసులోకి సరిపోతాయండి ఇవి. ఎక్కువ ఉల్లిపాయలు అవసరం పడవు పులుసు కాబట్టి మనకి. ఇవి కట్ చేసుకుందాం. ఈ రకంగా ఒకసారి ఉల్లిపాయలు కట్ చేసి చూడండి, సన్నగా భలే వస్తాయి. నేను ఎప్పుడూ ఉల్లిపాయలు అన్నది ఇలాగే కట్ చేస్తాను. ఒకవైపు ఇలా అడ్డుగా ఒకవైపు కట్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకొక వైపు నిలువుగా కట్ చేసుకోవాలి. తర్వాత ఇలా అడ్డుగా తిప్పి ఇలా కట్ చేస్తే చిన్న చిన్న ముక్కలు వస్తాయండి, చాలా బాగుంటుంది. ఇలా కట్ చేసుకోవడం వల్ల ఉల్లిపాయలు అన్నది తొందరగా కట్ చేసేసుకోవచ్చు, చిన్న ముక్కలు వస్తాయి. ఇలా బొడ్డు మొత్తం తీసి పడేయండి, అది అసలు వాడకూడదు. ఇలాగే రెండు ఉల్లిపాయలు కట్ చేసి పక్కన పెట్టేసుకుందాం. చూడండి, సన్నగా వచ్చినాయి కదా. ఇప్పుడు చికెన్ శుభ్రంగా ఒక రెండు మూడు సార్లు బాగా కడుక్కొని తీసుకుందాం. ఇది నాటుకోడి మాంసం. చూడండి, ఇలా పెద్ద పెద్ద ముక్కలు తీసుకున్నాను నేనైతే. పులుసులోకి, నాటుకోడి పులుసులోకి చాలా బాగుంటాయి ఇలా పెద్ద ముక్కలు తీసుకుంటే. ఒక కుక్కర్ పెట్టుకున్నానండి. కొంచెం నాన్ వెజ్ కర్రీస్ అయితే ఆయిల్ ఎక్కువే పడుతుంది కదా, కొంచెం ఆయిల్ ఎక్కువే వేసుకోండి. కూర అన్నది చాలా టేస్టీగా ఉంటుంది ఈ పులుసు అన్నది. కొంచెం ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా ఉల్లిపాయలు, ఒక రెండు పచ్చిమిరపకాయలు చీరి పెట్టుకున్నాను, అవి వేసి వేయించుకుందాం. ఇవి ఒక పది నిమిషాలు హై ఫ్లేమ్ పెట్టి వేయించుకుంటే బాగా రెడ్గా అయ్యేదాకా వేయించుకోవాలి. ఉల్లిపాయలు ఎప్పుడు కూడా పచ్చి పచ్చిగా ఉండకూడదండి. ఇందులోనే కొంచెం కరివేపాకు వేసుకుని వేయించుకుంటున్నాను. ఇవి ఒక పది నిమిషాలు వేగితే సరిపోతాయి. హై ఫ్లేమ్ పెట్టి దగ్గరే ఉండి కలుపుకుంటా వేగి వేయించుకుంటే పది నిమిషాల్లో వేగిపోతాయి. చూడండి, ఇలా వేగినాయి కదా, ఆయిల్ అంతా సపరేట్ అయింది. ఇప్పుడు ముందుగా మనం కడిగి పెట్టుకున్నాం కదా నాటుకోడి మాంసం, అది వాటర్ ఏమి లేకుండా శుభ్రంగా వంచేసుకుని ఇలా వేసేసుకుందాం ఈ ఉల్లిపాయల్లో. దీన్ని ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. చూడండి, ఈ ఉల్లిపాయల్లో హై ఫ్లేమ్ పెట్టి చికెన్ వేయగానే వేయించుకోవాలి.
చూడండి, బాగా కలిపిన తర్వాత ఒకసారి మూత పెట్టేసి మగ్గించుకుందాం. ఈ చికెన్లోంచి కొంచెం వాటర్ వస్తాయి. చూడండి, ఇప్పుడు కొంచెం పసుపు, స్పైసెస్ అన్నీ యాడ్ చేసేసుకుందాం. ముందుగా కొంచెం పసుపు వేస్తున్నాను నేను. తర్వాత కా కర్రీకి సరిపడగా కారం ఒక స్పూన్నర వేసాను. కారం ఎక్కువ ఘాటు ఉంటుందండి కారం చూసి వేసుకోండి మీ కారానికి తగినట్టుగా. సరిపడా సాల్ట్, ముందుగా మనం మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదండి మసాలా ముద్ద, అది కూడా వేసేసుకుందాం. వేసి బాగా కలిపేసుకుందాం. ఈ చికెన్కి మసాలా, కారం, ఉప్పు, పసుపు, ఈ మసాలా ముద్ద బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. చూడండి, ఇలాగా అటు ఇటుగా కలుపుకోవాలి. ఒక పది నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టి కలుపుకోవాలి, లేకపోతే మసాలా అన్నది మాడిపోద్దండి. తర్వాత సిమ్లో పెట్టేసుకుని మూత పెట్టి కాసేపు మగ్గించుకుందాం. చూడండి, మూత తీసాక ఒక పది నిమిషాలు మగ్గిన తర్వాత ఇలా వాటర్ వచ్చినాయి కదా, బాగా మగ్ మగ్గిపోయి ఉంటుంది. ఒక పది నిమిషాలు మగ్గించుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులో మసాలా ఆ మసాలాలకు సంబంధించినవి అన్నీ వేసేసాం కదా, ఇప్పుడు కొంచెం వాటర్ పోసుకుందాం. నేను ఒక రెండు గ్లాసులు వాటర్ అయితే పోసుకుంటున్నానండి. నాటుకోడి పులుసులోకి వాటర్ ఎక్కువే పడితే. రెండు గ్లాసులు వాటర్ పోసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టుకుందామండి. కుక్కర్ విజిల్ అన్నది పెట్టేసుకుందాం. చూడండి, ఇలా పలచగానే ఉండాలి. విజిల్ పెట్టేసుకుని ఒక ఇది నాటుకోడి అన్నది లేద్దండి, ఒక నాలుగు విజిల్లు అయితే పెట్టుకుంటున్నాను నేను. తర్వాత ఉడకకపోతే మళ్ళీ పెట్టుకోవచ్చు. ఒక నాలుగు విజిల్ తర్వాత ప్రెషర్ అంతా పోయిన తర్వాత చూద్దాం. ఇప్పుడు చూడండి, ఇలా ఉడుకున్నది కదా. ఇప్పుడు ముక్క ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసేస్ చేసేసుకుందాం. చూడండి, ఒకసారి కలుపుకున్నాం కదా. ఇప్పుడు ముక్క ఉడికిందో లేదో చూసుకోవాలి. ఉడకకపోతే ఒక రెండు విజిల్లు అన్నది పెట్టుకుంటే సరిపోద్దండి. చూడండి, ఇంకా గట్టిగా ఉంది కదా. ఫోర్క్ తోటి ఇలా అంటే వెంటనే రెండు పీసెస్ల కింద కట్ అయిపోవాలి. కట్ అవ్వట్లేదు, ఇంకా గట్టిగా ఉంది. మళ్ళీ మూత పెట్టి ఒక రెండు విజిల్లు అయితే పెట్టుకుందాం. ముందే ఎక్కువ విజిల్స్ పెట్టుకోకండి, బాగా మెత్తగా అయిపోతే నాటుకోడి పులుసు అన్నది అసలు బాగుండదు, పేస్ట్ పేస్ట్ కింద అయిపోద్ది ముక్క అన్నది. నాటుకోడి అన్నది కొంచెం గట్టిగానే ఉంటేనే బాగుంటుంది, మరీ మెత్తగా ఉంటే బాగుండదండి. ఇప్పుడు మళ్ళీ రెండు విజిల్ తర్వాత మూత తీసి చూస్తే ముక్క ఉడికిందో లేదో మళ్ళీ ఒకసారి చెక్ చేసుకుందాం. ఇందులో మెత్తగా ఉన్న ముక్క తీసుకుని చెక్ చేసుకుందాం. చూడండి, మెత్తగా ఉడికిపోయింది, రెండు పీసులు అయిపోతుంది కదా. పర్ఫెక్ట్గా అన్నది ముక్క అన్నది ఉడికిపోయింది. ఇప్పుడు ఈ నాటుకోడి పులుసు అన్నది కొంచెం దగ్గరికి వచ్చేదాకా ఒకసారి స్టవ్ ఆన్ చేసి ఉడికించుకుందాం. చూడండి, ఇంక మరీ పలచగా ఉంది కదా, ఇంకొంచెం దగ్గరకు వచ్చేలా ఉడికించుకుందాం. ఇందులోనే ఉడికేటప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకుందామండి. కొత్తిమీర వేసుకోవడం వల్ల ఫ్లేవర్ అన్నది చాలా బాగుంటుంది. అస్సలు స్కిప్ చేయకుండా లాస్ట్లో వేసుకోండి కొత్తిమీర అన్నది.
ఎంతో టేస్టీ అయిన నాటుకోడి పులుసు అన్నది రెడీ అయిపోయిందండి. చూడండి, ఇలా పలచగా ఉంటే బాగుంటుంది. ఇది పూరీల్లోకి కానీ చపాతీలోకి కానీ గారెల్లోకి కానీ చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఒక సర్వింగ్ బౌల్లో నేను సర్వ్ చేసుకుంటున్నాను. చూడండి, ఎంతో టేస్టీ అయిన నాటుకోడి పులుసు అన్నది రెడీ అయిపోయింది. మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ అయితే చెయ్యండి. చాలా చాలా బాగుంటుందండి. సంక్రాంతి పండక్కి గారెల్లోకి అయితే చేస్తుంది మా అమ్మ ఈ నాటుకోడి పులుసు అన్నది. చాలా బాగుంటుందండి. Thank you for watching. Bye bye.